నమస్కారం. Three Wins విజయానికి మార్గాలు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనకు ఏం అవసరం ఉన్నాయి, మన లక్ష్యాన్ని సాధించడంలో మనకు కావాల్సినటువంటి త్రీ థింగ్స్ మీకు చెప్పబోతున్నాను. వాటిని త్రీ విన్స్గా తీసుకుందాం. సో ఈ వీడియోని కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్గా ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe and click the bell icon for more updates. Thank you. And ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. So everyone needs daily three wins to become a successful man. So everyone need three wins. The first one is physical win. ఫిజికల్గా. సో ఈ ఫిజికల్గా విన్ కావాలి అంటే ఏం చేయాలి ఫస్ట్? సో ఫిజికల్గా విన్ కావాలంటే వాకింగ్, మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్, కుదిరితే డే టైం, ఇంకా కుదిరితే running, walking, running, next swimming. So ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నట్లయితే స్విమ్మింగ్. సో ఫిజికల్గా ఫిట్ కావాలంటే స్విమ్ చేసినా కూడా మనం ఫిజికల్గా ఫిట్ అవుతాం. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్, ఏమైనా బరువులు ఎత్తడం. ఇది ఒకరోజు చేస్తే వచ్చేది కాదు, డైలీ ప్రతిరోజు మనం చేస్తూ వస్తుంటే ఆటోమేటిక్గా ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది. Next second one is mental win. So మెంటల్గా విన్ అవ్వాలి అంటే ఏం చేయాలి? సో మెంటల్గా విన్ అవ్వాలంటే ఏం చేయాలంటే పుస్తకాలు చదవాలి, రీడింగ్. సో మనం లక్ష్యాన్ని సాధించే దాంట్లో కానీ లేదా మనకు అవసరమైన పుస్తకాలు మనం చదవడం. And second thing is learning. So ఈ మెంటల్ విన్లో, మెంటల్గా విన్ అవ్వడంలో first reading, learning, writing, creating. So read చేయాలా, అర్థం చేసుకోవాలా, అర్థం చేసిన దాన్ని రైటింగ్ చేయాలా, రైటింగ్ చేసి ఒక క్రియేటివ్ మెథడ్లో దాన్ని మనము ఎగ్జిబిట్ చేసామనుకోండి, సో ఇది మెంటల్గా విన్ అయినట్టు. And last one is spiritual win. ఇది అందరికీ తెలిసిందే, spiritual win. So spiritual win అంటే ఏంటి అంటే ప్రేయింగ్, ప్రతిరోజు దైవస్మరణ చేయడము, ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళని వాళ్ళు దైవస్మరణ చేయడం. సో నెక్స్ట్ మెడిటేటింగ్. ఇది is most powerful weapon of every human. Meditation to improve their memory power and also knowledge. So everything is possible for the meditation. So next study. So చదువుకోవడం, పిల్లలైతే చదవడం. సో పిల్లలైనా కాదు ఎవరైనా చదువుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల స్పిరిచువల్ విన్ కావచ్చు అనమాట. సో నెక్స్ట్ గ్రోయింగ్ అంటే ఏంటి అంటే ప్రతి దాన్ని మనము నేర్చుకొని ఒక కొత్తగా ఎదగడం. సో ఈ కంప్లీట్గా three wins, one is physical win, mental win, spiritual win. ఈ మూడు మనం చేసినట్లయితే to become a complete winner, to become a complete winner, కంప్లీట్గా మనం అనుకున్న దాన్ని సాధించవచ్చు. సో మీకు అందరికీ నేను ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Please like and share, subscribe. Thank you. Thank you.